అదే జాగ్రత్తగా ఉండేవాళ్ళు ఇంకేం చేస్తారు అనుకున్నాం, సన్నగా కోసుకుంటారు.
ప్రతి కూరకి పేరెట్టకూడదండి. అలా
కట్టలేదా పొయ్యా?
కట్టలేదండి.
పొగలు వచ్చేస్తున్నాయి. దుర్గా కోళ్ళు పట్టుకెళ్ళారు బావగారు షాప్ దగ్గరికి. ఇవన్నీ పచ్చిగానే ఉన్నాయి, పండుకాయలు లేవంటే. ఇదిగో ఇక్కడ బండింది ఒకటి, ఇంకా ఇదే సరిగ్గా పండలేదు. దుర్గా ఇదిగో పండిన కాయ ఎక్కడ ఉంది. ఇవన్నీ పచ్చియే కానీ ఇదిగో ఇది ఎలా ఉంది, ఈ కొద్దిగా పండాలి అది. ఓయ్ నా కూడా దొరికింది, నీ కూడా పోయినా చింతలే? ఎరా చింతలే నీ కూడా పోయినా? ఆ పైన ఉన్నాయి కానీ ఇంకా పండలే. ఇదిగో దా తల్లి, ఇదిగో పండిందిరా, దోరగా ఉంది, ఇది తీసుకోదా. నేను ఇంటికి వెళ్ళిపోతాను రా అమ్మా, ఇటురా. ఇంకా ఉన్నాయి కానీ ఇంకా పండలే. పైన చూడు పెద్ద కాయలు, అవి పండితే ఇంక నాలుగు రోజులు అవి కోస్తాలే. ఇది తీసుకో ఇల్లు, ఇంటికి వెళ్ళిపోతున్నానా? అది పండిందే, ఇగో నేను ఒకటి తీసుకున్నాను చిన్నది.
తర్వాత ఆ పావు కేజీ అవుతాయి. అర్థం మీకు నేను చెప్పేది. రెండు అరవై ఐదు అయిందండి.
సరే.
ఏంటి అయ్యి
ఆడు మనతో మాట్లాడాడు.
అన్ని
ఆడు మన మనసు కాదు రోయ్.
ఎన్ని
ఎంతండి?
చెప్పానుగా పావు కేజీ.
వేసి
ఇది ఒకటేనా ఇంకెనకాల?
ఏం కొంచెం ఏం కావాలి తీసుకో.
గోరుచిక్కుడుకి వెళ్ళి నన్ను తీసుకుందిగా, దొండకాయలు తీసుకుందాం బాబా,
ఎంత అన్నా
ఇది ఒకటి, ఇది ఒకటి ఇరవై రూపాయలకి వచ్చింది.
ఫ్రెష్గా ఉంది.
సరిపోతా? ఏం తీసుకున్నావు? ఇదే ఫస్టా?
ఇంక బాబు కరకేజీ తీసుకో, సరిపోతాయి.
వంకాయ అర కేజీ నలభై. ఓ అర కేజీ నలభై.
ఏంటండి తినాలా వద్దా?
వంకాయలు తీసుకున్నగా, ఈ వంకాయలే అని అటుకెళ్ళగా
ఏం తెలియదు. ఒకటి పది. చేపల ప్రసాద్ గారు కొట్టుకుని నువ్వేం తీసింది వీడియో మీ నాన్న ఒకసారి పెట్టారు. మీ టామీని కూడా
ఎలాగానే
నలభై రూపాయలు.
చాలే బాబా.
చెప్పండి.
ఓ యాభై రూపాయలు జిలేబీ అని డబ్బులు ఇచ్చే బాబు దిగి. ఇందులో యాభై ఉన్నది చూడు. చిల్లర చూడు, చిల్లర తీసుకో, పట్టుకో, మొత్తం డబ్బులు పట్టుకో. ఎందులో చూసి
ఇలా మీ వీడియో తీస్తున్నారా? ఓకే.
ఇచ్చావా? ఎక్కు వెళ్ళిపోదాం. జిలేబీ సరిపోద్దిగా బాబు, అది యాభై రూపాయలదే ఉన్నాడు.
సరిపోతుంది.
కూరగాయల రేట్లు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, కానీ అన్నయ్య మనకు తగ్గించి ఇచ్చాడే. జీరా అన్నయ్య మదేనా ఏ ఫ్యాన్ కిట్టవే ఏడా లోపల లాక్కుంటానా కూలింగ్, గదిలో కూడా వేడిగా ఉంటుందిగా.
డాడీ జిలేబీ తెచ్చారు.
అన్నం తింటున్నారేంటి? ఇంకో తల్లి, ఏ తల్లి జిలేబీ ఏది బాబు?
ఇది
ఇంకో తల్లి జిలేబీ తెచ్చాను మదిన, ఇలా పెట్టు, యాభై రూపాయలు తెచ్చాను చాలులే.
సరే.
ఇలాగ ఎప్పుడు వచ్చావు?
ఏడింటికి వచ్చి
ఏ ఎడుతుందేంటి మరే మాట్లాడదే?
ఏడింటికి వచ్చింది.
స్నానం చేసావా? వెళ్ళి స్నానం చేసిరా. ఏ జిలేబీ తిన్నాక వెళ్ళు.
వదిన వదిన మా ఇంటికాడ పడుకుంటుందంట, అందుకని వచ్చి.
ఏ పడుకుంటావా? వెళ్ళు మదనా, ఇలా పెట్టి జిలేబీ తింటారా?
చెప్పులు పాడేసావా?
పడేలా స్కూల్లో మర్చిపోయా. స్కూల్లో.
మళ్ళీ ఆ స్కూల్లో.
ఏం ఏం కూర వండుతున్నావు?
అరటికాయ ఫ్రై చేస్తున్నానండి.
అరటికాయ చక్రాల ఫ్రైయా?
ఉమ్.
చక్రాలు కొద్దిగా సన్నగా కోయవలసింది, అంతంతలా కోసుకున్నందుకు ఇరిగిపోయినా నీకు అదైతే టేస్ట్గా ఉంటుంది.
సన్నగా కొత్త ఇరిగిపోతాయండి.
ఇంకా అంతలా కోసుకోకూడదు.
ఆ, ఏగుద్ది.
ఇదివరకు మా అమ్మ మా చిన్నతనంలో ఉండేది, బాగా సన్న కోసుకుని ఇంకా టేస్ట్గా ఉండేది, బాగుండేది. తిప్పేటప్పుడు కూడా జాయిగా తిప్పాలి, అప్పుడు ఇరగవు. ఇంత లావు కోసుకున్నారనుకో ఎప్పటికైనా ఇరగవు ఎంత గట్టిగా తిప్పినా. అలాగే స్పీడ్గా తిప్పాలంటే ఎడల్పుగా కోసుకుంటే ఎన్నిసార్లు తిప్పినా ఏడవు. అదే జాగ్రత్తగా ఉండేవాళ్ళు ఇంకేం చేస్తారు అనుకున్నావు, సన్నగా కోసుకుంటారు.
ప్రతి కూరకి పేరెట్టకూడదండి అలాగా.
పేరు గురించి కదా మదనా, మా అమ్మ అయితే సన్నగా కోసేది, జాగ్రత్తగా తిప్పేది. ఈ రోజుల్లో అందరూ కూడా కొద్దిగా స్పీడ్గా ఉంటారు, అందుకనే పెద్ద చక్రాలు కోస్తారు. మా అమ్మ అయితే సన్నగా కోసేది. చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో. ఉడికిన తర్వాత మొక్క చూస్తాను ఎలా ఉందో.
అలాగేనండి.
ఆ ఫోన్ తీసుకురా ఎలాగా. తక్కువ మదన, కారం తక్కువ. కారం అనేది మసాలా,
ఉమ్, కారమేనండి, మసాలా కారం.
మసాలా కారం మిక్సింగా?
ఉమ్.
తక్కువ తక్కువ పిల్లలు కదా. అయిపోయిందా?
ఉమ్.
ఒక పది నిమిషాలు ఉంటే అయిపోద్దా?
ఆ.
అయిపోయి చెప్పు, టేస్ట్ ఎలా ఉందో చూస్తాను.
అలాగే అయిపోయిందండి.
మదనా తీసి ఒక మొక్క ఎలా ఉందో చూస్తాను. పర్లేదు వెలిగించి.
కాలుతుందండి.
కట్టలేదా పొయ్యా?
కట్టలేదండి.
పొగలు వచ్చేస్తున్నాయి.
ఉమ్.
కట్టమంటారా?
కొద్దిగా సాల్ట్ వేసి దింపే, బాగుంది. బాగా స్నానం చేసావా?
చేసాను డాడీ.
నీ ముక్క తిను. కొద్దిగా సాల్ట్ వేయి, అంత వద్దు, కొద్దిగా తీసే. వేయి, సరిపోద్ది. వేసి దింపేసి పిల్ల పెట్టి.
సరేనండి.
బాగుంది.